నమస్తే అండి. కొబ్బరి బొబ్బట్లు కొబ్బరితో ఏ స్వీట్ చేసినా కానీ అమోఘమే. అందులోనూ పల్లీలు, జీడిపప్పు, నువ్వులతో కలుపుకొని చేసిన స్వీట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేలే. ఇంకా కొబ్బరి బొబ్బట్లు ఎలా చేయాలని చూసేద్దామా అండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, జీడిపప్పులు పావు కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొబ్బరి వచ్చేసి 2 కప్పులు, అందులో రెండు స్పూన్లు నువ్వులు వేసుకొని మిక్సీ పట్టిన బ్యాటర్ అంతా వేసి మొత్తం కలుపుకోవాలి. పాలు, నీళ్ళు ఇలాంటివన్నీ ఏం వేయకూడదండి. ఆ కొబ్బరిలో నుంచి వచ్చిన ఆ నీరు శాతమే సరిపోతుంది. లూజ్గా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అని టెన్షన్ ఏం అవసరం లేదండి. పర్ఫెక్ట్, ఇది కొలతలతో సరిపోతుంది. ఇప్పుడు ఒకటి దాని తర్వాత ఒకటి అన్నీ మొత్తం ఇట్లా ఉండలు చేసుకొని పెట్టేసుకున్నాము. ఒక కొబ్బరికాయ అంతా తీసేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదంతా ఒక కొబ్బరికాయది. ఇప్పుడు ఇది వచ్చేసి మైదా కాదండి, ఇట్లా కడప సైడ్ వచ్చేసి తెల్ల గోధుమ పిండి అని దొరుకుతుంది. ఆ గోధుమ పిండితో ఇప్పుడు చేస్తున్నాను. అందులోకి వచ్చేసి ఆయిల్ కొంచెం వేసుకున్నాను, కొంచెం పసుపు, బేకింగ్ సోడా ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అంత గట్టిగా ఉండకూడదు, అంత అనకువగా ఉడక ఉండద్దు. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది ఇట్లా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూడండి, సాఫ్ట్గా నానిపోయింది కదా, బాగుంది. ఇట్లా ఉండలు చేసుకొని కొబ్బరి ఉండలు తీసుకొని అందులో పెట్టేసి మొత్తం స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవాలి. స్టఫింగ్ చేసిన ఉండను ఒకటి తెరలు లేకోకుండా మొత్తం చుట్టేసుకొని పెట్టుకోవాలి. కవర్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ కవర్కి అనేది ఆయిల్ అప్లై చేసుకొని పైన కవర్ కూడా అప్లై చేసుకొని ఇట్లా సాఫ్ట్గా అంటుంటే మనకి ఎంత థిక్నెస్ కావాలన్నా అంత పలచగా ఇట్లా అనుకోవచ్చండి. ఇప్పుడు పెన్నం స్టవ్ మీద పెట్టా కదా, హీట్ అయింది. ఇప్పుడు ఒకటి దాని తర్వాత మనం ఇట్లా ఒకటి అటు సైడ్ కాల్చుకుంటూ ఇటు సైడు మనం స్టఫింగ్ చేసుకుంటూ కవర్ పైన పెట్టేసుకుని ఒత్తేసుకోవచ్చండి. అది అయ్యే లోపల ఇది కూడా చేయడం అయిపోతుంది. అంత కష్టమేం అనిపించదు. చేత కాని వాళ్ళైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా కూడా ఇట్లా కవర్ మీద చేయడం వల్ల చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం స్టఫింగ్ చేసినప్పుడు బయటకు వచ్చినా కానీ అది కొంచెం కనపడుతున్నా కానీ ఏం కాదండి, అది విచ్చిపోదు, అట్లే ఉంటుంది. అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. స్టవ్ అనేది హైలో పెట్టుకుని కొంచెం నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కాల్చుకుంటున్నాను. అన్నీ ఒకటి దాని తర్వాత ఒకటి ఇట్లా కాల్చుకున్నాను. ఎన్ని బొబ్బట్లైనా ఈజీగా ఎప్పుడూ చేసేయచ్చండి. ఒకటి దాని తర్వాత ఒకటి అన్నీ కాల్చుకొని పెట్టుకున్నాక బంధువులు వచ్చినప్పుడు అయినా కానీ ఎప్పుడైనా కానీ ఒక హాఫ్ అన్ అవర్లో బొబ్బట్లు చేసేసి మనం ఎప్పుడో రెడీ చేసి స్వీట్ చేసి పెట్టామనే తృప్తి కూడా ఉంటుంది. అంత ఈజీగా అయిపోయే బొబ్బట్లు. చూడండి, బొబ్బట్లు అన్నీ వచ్చిన తర్వాత నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. తినడానికి ఈజీగా ఉంటుందని, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మృదువుగా ఉన్నాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతున్నాయండి, అంత సాఫ్ట్గా ఉంది. లేయర్ లేయర్ కూడా వస్తుంది కదా, స్టఫింగ్ అనేది ఎక్కువ లేకోకుండా స్వీట్ కూడా హెవీగా.